హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ కూర ఎలా వండాలో చూద్దాము. ముందుగా 4 బీరకాయలు తీసుకొని పొట్టు తీసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అది వేడెక్కాక ఆయిల్ వేసి ఇందులో జీలకర్ర ఆవాలు వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. కొంచెం వేగాక తగినంత ఉప్పు వేసుకొని కలిపి తర్వాత పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసి కలుపుతూ ఉండాలి. చూడండి, మొత్తం మిక్స్ అయ్యేదాకా కలిపి ఇలా ఒక మూత పెట్టుకొని కాసేపు ఒక 5 మినిట్స్ మళ్ళీ బాయిల్ చేసుకొని ఇంకొకసారి కలుపుతూ చూడండి, కొంచెం దగ్గరకు వచ్చింది కదా కూర. మళ్ళీ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులోనే నేను వెల్లుల్లి కచ్చపచ్చ దంచి వేసా, అలాగే కొత్తిమీర కూడా వేసా. చూడండి, మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ ఇంకా చూడండి, ఇలా కర్రీ ఇంకా దగ్గరకు వచ్చేసింది. చాలా బాగుంటుంది బీరకాయ, చపాతీలో కానీ రైస్లో కానీ బాగుంటుంది. చూడండి బీరకాయ కర్రీ, ఇంకా బీరకాయ పొట్టు చట్నీ కూడా చూపిస్తాను తర్వాత. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.